హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం MG Hector sharp variant అయితే తీసుకురావడం జరిగిందండి. 8 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. టాప్ ఎండ్ వేరియంట్, లెదర్ ఇంటీరియర్తో అయితే వస్తుంది. పానోరామిక్ సన్ రూఫ్ అయితే ఈ కార్కి అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కార్ చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. ఇక ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. నా పేరు Pvc Munna. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ కూడా అయితే ఉంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ అనేది రావండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే MG Hector sharp variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. 2019 కారు, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే first owner car, invoice owner అండి. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి 4 టైర్స్ కూడా 100కి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. Smart sensor keys 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. కొత్త కీలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. అంత నీట్గా యూజ్ చేసినటువంటి కారు. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి. అలాగే చూసుకున్నట్లయితే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. Keys, smart sensor keys 2 keys అయితే ఉన్నాయి. హారిజెంటల్ స్క్రీన్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్స్ లెదర్ ఇంటీరియర్తో ఈ కార్ అయితే వచ్చిందండి. 100కి దాదాపుగా 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే హారిజెంటల్ స్క్రీన్ అయితే ఉంది. అలాగే driver side, co driver side electrically adjustable seats అయితే ఈ కార్కి అయితే వచ్చాయండి. 360 డిగ్రీ కెమెరాస్ కూడా ఈ కార్కి అయితే ఉన్నాయండి. చాలా ఆప్షన్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే 2 యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ 13,40,000 రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 10,60,000 రూపాయలు, 10,60,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, MG Hector sharp variant అండి. కారు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. షోరూమ్ కార్ ఎలా ఉంటుందో అలా ఉందండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. Fog lamps, LED DRLs, bumper, grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. కేవలం తీసుకొని నడుపుకోవడమే అండి. కార్ని చూసుకున్నట్లయితే టైర్స్ చూసుకున్నట్లయితే 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ వస్తాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. లెదర్ ఇంటీరియర్ అండి. 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి. ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, అలాగే బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 360 డిగ్రీస్ కెమెరాస్ ఉన్నాయి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే రివర్స్ కెమెరా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు. హైడ్రాలిక్ అండి. బటన్ ప్రెస్ చేస్తే చాలు డిక్కీ అనేది ఓపెన్ అయింది. డిక్కీ ఓపెన్లో కూడా క్లోజింగ్లో ఓపెన్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎక్కడ బాడీ పంచింగ్ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80-90% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే క్లోజ్ అయితే అవుతుంది, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి కార్ వచ్చేసి. అలాగే టైర్స్ చూడొచ్చండి. 100కి దాదాపు 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మళ్ళొకసారి చూపిస్తున్నాను, చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 8 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కీస్ కూడా 2 కీస్ అయితే ఉన్నాయి, చూడొచ్చు ఎంత కొత్తగా కీస్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కర్టన్ అనేది ఓపెన్ చేస్తున్నాను, చూడొచ్చు. ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ కర్టన్ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే హారిజెంటల్ స్క్రీన్ అయితే ఉందండి. మాన్యువల్ గేర్స్ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే 360 డిగ్రీస్ కెమెరా చూడొచ్చు, అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. కార్లో కొన్నప్పుడు ప్లాస్టిక్ కవర్ కూడా అంతే ఉందండి. ఇంతవరకు ఆ కవర్ కూడా తీసింది అయితే లేదు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా డాష్ బోర్డ్ లుక్ అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చండి.
సన్ రూఫ్ ఓపెన్లో అలాగే క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి చూసుకున్నట్లయితే. అలాగే రూఫ్ ఎక్కడ ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే ఏం లేవండి. చూడొచ్చు, సన్ రూఫ్ మొత్తం కూడా క్లోజ్ చేయడం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదండి. 80% టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ఎక్కడ యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు, యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్తో యాప్రాన్స్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి, రెండు యాప్రాన్స్ కూడా. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా పర్ఫెక్ట్గా సైలెంట్గా ఉంది, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్, బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2019 MG Hector sharp variant, top end variant, panoramic sun రూఫ్తో అయితే వస్తుందండి. లెదర్ ఇంటీరియర్తో అయితే వస్తుంది. కారుకు రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. 82,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ కారు, 13,40,000 రూపాయలతో ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 10,60,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బై, జై హింద్.